అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడిన దినం. ప్రభువైన దేవుణ్ణి మనం ఆరాధన చేయడానికి సంఘంగా కలిసి వచ్చే ఒక సమయం. ఎంతో దీవెనకరంగా ఉండే ఈ దినం మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మనకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ప్రభుకి మనం ఎంతో రుణస్థులం ప్రియులార. అన్యులమైన మనలు మనము ఇజ్రాయెల్లో ఏ ఒక్క బాధ్యత పాలు లేని మనకు దేవుడు అనాదికాల సంకల్పం ద్వారా మనకు అనుగ్రహించిన గొప్ప కృపకై దేవునికి ఎంతో కృతజ్ఞుల కృతజ్ఞులై ఉన్నాం ప్రియులార. ఈరోజు క్యాలెండర్లో మనం వాక్యం చూసినట్లయితే, ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు అని చెప్పబడుతుంది. ఇది కీర్తన నూట ఏడో అధ్యాయం పదైదు వచనంలో చూస్తాం ప్రియులార. అయితే ఇక్కడ ఈ అధ్యాయంలోనే ఇదే మాట ఏమని, ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు అని మూడు చోట్ల రాయబడింది ప్రియులార. పదైదో వచనంలో ఒకటి, ఇరవై ఒకటో వచనంలో ఒకటి, ముప్పై ఒకటో వచనంలో ఈ ఒక మూడు సార్లు ఈ మాట రాయబడింది. అంతే, మూడు సార్లు ఈ మాట రాయబడిందంటే ఆయన చేసిన ఆశ్చర్య కార్యం ఎంత గొప్పది, ఎంత అద్భుతమైనది అనేది మనం తెలుసుకోవాలి. అందుకే ప్రభువైన క్రీస్తు వారిని మనం చూసినట్లయితే, దేవుని చూసినట్లయితే, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ప్రభా ప్రియులారా అక్కడ ఈ రీతిగా రాయబడింది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. అంటే మన రక్షకుడు, మన దేవుడు ఆశ్చర్యకరుడు అని మనం చూస్తాం. ఆశ్చర్యకరమైన దేవుణ్ణి మనము ఆరాధన చేయడానికి సిద్ధపడే దినం లేక మనల్ని సిద్ధపరిచిన దేవుని ఆత్మ అని మనం అనుభవించుతాం. ప్రియులారా, ఆరాధన అనేది ప్రతిరోజు మన జీవితంలో ఉండాల్సిందే. అయితే ప్రత్యేకంగా ప్రభుదినమందు ఆదివారము ప్రభుకి ఆరాధన చేయడం అనేది అది చాలా ఆత్మీయమైన ఒక క్రమంగాను మరి ఒక దీవెనగాను దేవుడు మనకు ఇచ్చినారు. అందుకే ఆయన ఆశ్చర్య కార్యములు ఎంతో గొప్పవి. అందుకే కీర్తనకారుడు అక్కడ చెప్తున్నాడు ప్రియురా, కీర్తన నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదగా పద్నాలుగో వచనంలో, Psalms one thirty nine verse ఫోర్టీన్లో, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అంటున్నాడంటే, ఎందుకు ఆయన ప్రభుని ఆరాధిస్తున్నాడంటే, ఆయనకు చేసిన, సృజించిన, కలుగు చేసిన విధానం ఎట్లా అంట, ఆశ్చర్యకరం ఉందంట. చూసారా, ఈరోజు కూడా ఇప్పటి వరకు కూడా సైంటిస్టులు ఎంతో సర్చ్ అండ్ రీసెర్చ్ చేస్తున్నారు. దేని మీద? ఈ శరీరం మీద. ప్రభు ఈ శరీరం ఒకటే చేయలేదు, ప్రాణం చేసినాడు, ఆత్మ కూడా చేసినాడు. అయితే సైంటిస్టులు శరీరాన్ని చేసిన విధమును చూసి ఆశ్చర్యపోతున్నారు. ప్రాణం విషయము, ఆత్మ విషయం వాళ్ళకి ఇంకా తెలీదు. అయితే శరీరాన్ని ఆశ్చర్యకరంగా చేసి దీంట్లో ప్రాణం పోసిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, ఆత్మ పెట్టిన దేవుడు ఉంటున్నాడు. త్రిత్వం కలిగిన దేవుడు మనల్ని కూడా ట్రినిటీగా సృజించినాడు. ఆయన ఆత్మలో చనిపోయిన వారం మనం. యాక్చువల్లీ శారీరకంగా మమ్మల్ని చేసిన కార్యము ఆశ్చర్యకరమైతే, పాపాన్ని బట్టి మనం చనిపోయినాం. ఆ చనిపోయిన మనల్ని ప్రభువైన క్రీస్తు వారిలో మరలా లేపినాడు, నూతన సృష్టి చేసినాడు. అందుకే క్రీస్తు యేసునందు ఉన్న వారు నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయాను అని మనం చూస్తామంటే, అంత ఆశ్చర్యంగా నన్ను ప్రభు అయిన క్రీస్తులో సృజించినారు, మళ్ళీ నిర్మించినారు, మళ్ళీ కట్టినారు. దాన్ని బట్టి మనము ప్రభుని ఆరాధించాలి, లేక కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి ప్రియులార. మళ్ళీ రెండోది కీర్తనకారుడు అంటున్నాడు, కీర్తన నలభై అధ్యాయము ఐదో వచనంలో, సామ్స్ ఫార్టీ వర్స్ ఫైవ్ చూస్తే, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పెదననుకొంటిని నా అవి లెక్కకు మించి ఉన్నాయి. చెప్పాలనుకుంటే ఏముందంట, అవి లెక్కకు మించినాయంట. ఇది ఆశ్చర్యక్రియలు.
చూసారా ప్రియులారా, ఆయనను చేసిన విధానం ఆశ్చర్యకము. ఆయన జీవితంలో ఆశ్చర్యకరుడైన రక్షకుడిగా వచ్చి అవి చెప్పుకోవాలంటే, వాటిని వివరించాలంటే అవి లెక్కకు మించినవి, అన్నంబర్డ్. అవి లెక్క చేయలేం మనం. ప్రభు మన జీవితం చేసిన వాటిని చూస్తే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు రక్షణ పొందిన తర్వాత ప్రభు ఎన్ని కార్యాలు, ఎలాంటి కార్యాలు చేసినారు, అవన్నీ రాసుకుంటూ పోతే అవి లెక్క మనకు లేదు. మనం లెక్క పెట్టలేదు, అయితే దేవుడు లెక్క పెట్టినారు. అందుకు ప్రియులారా, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో యోహాన్ గారు ఈ రీతిగా రాస్తారు. ఏమని రాస్తారు? యోహాను సువార్త John Gospel twenty first chapter twenty fifth verse, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన యెడల అట్లు రాయబడని బడిన గ్రంథములు భూలోకము మైనను చాలదని నాకు తోచుచున్నది అంటున్నారు. అవి రాస్తే యేసుప్రభు వారు నీ జీవితంలో లేక ఆయన చేసిన కార్యములు రాసి పెట్టాలంటే గ్రంథములకు భూలోకములైనను చాలదని నాకు తోచుచున్నది అంటారు యోహాను గారు. అతి ప్రియుడైన శిష్యుడు, ప్రభుని క్రీస్తు వారికి దగ్గర నుండి చూసిన శిష్యుడు ఏం చెప్తున్నారు? అవి రాసి పెట్టాలంటే భూమి చాలదు అంటారు. అంటే ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ సంఘం ఎడల ఆయన చేసిన కార్యాలు రాస్తూ పోతే అవి పట్టజాలనివి, ఎక్కడ పెట్టాలో తెలియదు. అందుకే పరలోకమందు ఆయన దగ్గర వెళ్ళినప్పుడు, పరలోకంలో మనం వెళ్ళినప్పుడు ఆయన మన కొరకు చేసిన మేలు, ఆయన మన కొరకు చేసిన ఆశ్చర్య కార్యములు యుగ యుగముల వరకు మనం దాన్ని ధ్యానిస్తూనే ఆయనను ఆరాధన చేస్తూనే ఉంటాం. దివారాత్రులు ఆయన కార్యమును, ఆయనను, ఆయన మంచితనాన్ని ధ్యానిస్తూ ఆయనను ఆరాధించేవారిగా ప్రభు నన్ను చేశారు. అందుకే ఆశ్చర్యకరుడైన దేవుడు మా జీవితంలో రావటం ద్వారా నన్ను ఆశ్చర్యంగా చేసినాడు. శారీరకంగా మళ్ళీ ఆత్మీయ జీవితంలో నన్ను నూతన సృష్టిగా ఆశ్చర్యకరంగా సమకూర్చినారు. మరి రెండోదిగా కీర్తన నలభై అధ్యాయం ఐదు వచ్చిన ప్రకారంగా అవి లెక్కకు మించినాయంట, అన్నంబర్డ్, అవి కౌంట్ చేయలేం ప్రియుల.
లియోన్ గారు చెప్తారు మూడోదిగా, అవి రాసి పెట్టాలంటే బుక్కే చాలదంట. అంటే జస్ట్ ఇమాజిన్, ఆలోచన చేయండి, నీ గురించి ఆయనకు ఎంత పట్టింపు ఉంది, ఎంత ఆయన నీ గురించి ఆలోచన చేస్తున్నారు, ఎంత ఆయన తలస్తున్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎంతో గొప్ప కార్యాలు చేసే దేవుడు, చేసిన దేవుడు ఇంతగా కనికరిస్తూ వస్తున్నాడంటే అది ఏమని చెప్పగలం మనం? ఆ కృతజ్ఞతాపూర్వకమైన హృదయంతో, అనుభవంతో, ఆత్మసత్యంతో ఆయనను ఆరాధన చేస్తాం. ఆయనను ఆరాధన చేయడానికి మందిరానికి వెళ్ళాలి, సహవాసానికి వెళ్ళాలి. ఏదో పని ఉంది, పాఠం ఉంది, అది ఉంది, ఏదో ఎక్స్ట్రీమ్ కేసెస్ తప్ప మనం అలక్ష్యం చేసి దా భాగ్యం మనం పోగొట్టుకోకూడదు. అందుకే ప్రభు అలాంటి జీవితం, అలాంటి కార్యం చేయనట్లు ప్రభుకు మనం సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, మీ కార్యములు బట్టి మీకు స్తోత్రాలు. అవును, ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆశ్చర్యకార్యం చేసిన దేవుడు మన జీవితంలో అనుదినం ఆశ్చర్యంగా నడిపిస్తున్నారు. అదే గొప్ప అనుభవం తండ్రి మనది. ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా మందిరానికి వెళ్ళి ఆరాధన చేయడానికి, మీ అద్భుతమైన సన్నిధి అనుభవించడానికి ప్రతి ఒక్కరికి సిద్ధపరచండి. వారి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు తండ్రి, నిరుత్సాహలో, జిగుప్సలో ఉన్నారు. జీవితం ఒక ఆశ ఇడిచిపెట్టి నిరుత్సాహంలో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అందరి జీవితంలో ఆశ్చర్యకార్యం చేసే దేవా, వారు మనోనేత్రాలు తెరిచి వారు మిమ్మల్ని కనుక్కోవడానికి, అనుభవించడానికి ఇంకా సాయం చేయండి. సమస్తము మీ కృపగల హస్తాలకి సమర్పించుకుంటూ చేసిన మేలు ఉపకారం బట్టి క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.